Hi everyone, welcome back to my channel Bharadwaj life styles అండి. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. saress అండి. నాకు saress అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఉగాది కూడా వస్తుంది కదా, తీసుకొని చాలా రోజులు అవుతుంది, మీతో షేర్ చేద్దామని ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. కొన్ని saress అయితే లేటెస్ట్ మోడల్లో ఫ్యాన్సీ saress అయితే తీసుకున్నాను. చూద్దాం వన్ బై వన్ ఎలా ఉన్నాయనేది. ఫస్ట్ శారీ అండి, ఇది లావెండర్, చాలా మైల్డ్ లావెండర్ అండి, చాలా బాగుంటుంది. పర్పుల్ మిక్స్ బార్డర్ ఇలా వచ్చింది, మొత్తం కట్ వర్క్ బీడ్స్ అండి. శారీ నిండా అక్కడక్కడ స్టోన్స్, డైమండ్స్, వైట్ డైమండ్స్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలానే వస్తుంది. మెయిన్గా ఈ saress మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు. బ్లౌజే హైలైట్ అండి వీటికి. ఓకే, సారీ, పళ్ళు మొత్తం ఇలా వస్తుందండి. మొత్తం పళ్ళు డిజైన్ ఏమి ఉండదు. శారీ మొత్తం పళ్ళుకి మొత్తం మొత్తం వచ్చేస్తుంది చుట్టూ. బ్లౌజ్ అండి, ఇదిగో బ్లౌజ్ ఫ్లోరల్ వచ్చి లావెండర్ కలర్ ఫ్లోరల్ వచ్చి దానికి వర్క్, కట్ వర్క్ బీడ్స్ వచ్చింది చూడండి. హ్యాండ్స్కి ఉన్న వెనకాల నెక్కుకు వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. మంచిగా బోట్ నెక్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంది. మంచి ఆర్గాన్జా అండి, మెత్తటి చాలా సాఫ్ట్గా ఉంది ఆర్గాన్జా అయితే. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే వేసుకున్నాను. నెక్స్ట్ మంచి ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లోనా లెమన్ ఎల్లోనా అనేది, కాకపోతే మంచి గోల్డెన్ ఎల్లో. దీనికి ఇలా కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. శారీ మొత్తం ఇలానే ఉంది. మంచి క్రష్ ఆర్గాంజా అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ మొత్తం పళ్ళుకి కూడా ఇలానే వచ్చిందండి. నాలుగు వైపులా వచ్చింది కొంగుకి. దీనికి 2 బ్లౌజెస్ ఇచ్చారండి. ఒకటేమో శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇలా ఇగో ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి బార్డర్. ఇంకొకటి సాటిన్తో ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి ఫ్లోరల్లో, చాలా బాగుంది. ఇది కూడా చూడాలి బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయించాలనేది. స్టిచ్చింగ్ చేయించాక మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. డైలీ వేర్ saress అయితే తీసుకున్నా, ఇవి కూడా చాలా బాగున్నాయి. నాకు క్లాత్ బాగా నచ్చింది. శారీ మొత్తం ఇలానే ఫ్లోరల్ ఉంటుంది. లైట్ పేస్టల్ కలర్ అండి ఇది. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ శారీ, నెక్స్ట్ ఇది నార్మల్ శారీ అండి. ఇది కూడా డైలీ యూస్కే. ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది, బ్రింజాల్. ఈ మధ్య ఏంటో నాకు అన్ని డార్క్ బ్రింజాల్ కలర్స్ నచ్చుతున్నాయి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఎక్కడ, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. నార్మల్ శారీ 600 అండి శారీ. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా ప్రింట్ వచ్చింది. కింద సైజ్ కొంచెం పెద్ద బార్డర్, పై సైజ్ చాలా చిన్న బార్డర్ వచ్చింది. ఇవండి నా శారీస్. శారీస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj life styles. Thank you for watching. A sari బాగుందనేది comment చేయండి.